కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ నెహ్రూ మెమోరియల్ పాఠశాలలో నో అడ్మిషన్ బోర్డు పెట్టడంపై విద్యాశాఖ మంత్రి లోకేశ్ హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలలపై పెరుగుతున్న నమ్మకానికి ఇదే నిదర్శనమని లోకేశ్ అన్నారు. పదిహేడు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులున్న ఈ హైస్కూల్లో కొత్తగా నాలుగు వందల మంది చేరినట్లు ప్రధానోపాధ్యాయుడు వెల్లడించారు. అడ్మిషన్లు లేవంటున్నా తమ పిల్లాడిని చేర్చుకోవాలని తల్లిదండ్రులు కోరుతుంటే కాదనలేకపోతున్నామని తెలిపారు. హెచ్ఎం, టీచర్లు, సిబ్బందికి లోకేశ్ కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి పాఠశాలలో ఇలాగే నో అడ్మిషన్ బోర్డులు కనిపించాలని ఆకాంక్షించారు.
మెమోరియల్ మున్సిపల్ హై స్కూల్లో మేము నో అడ్మిషన్స్ అని బోర్డు పెట్టాము. వసతి అంతా చాలా బాగున్నా పిల్లవాళ్లకు కూర్చోబెట్టేదానికి కావటం లేదు కాబట్టి నేను నో బోర్డ్స్ అని పెట్టాను. ఒకటి. రెండవది, ఇక్కడ స్ట్రెంత్ అనేది విపరీతంగా ఉంది. పదిహేడు వందల ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నారు. నాలుగు వందల పది అడ్మిషన్లు అయినాయి. అది కాకుండా ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా గవర్నమెంట్ స్కూల్లో చెప్పే బోధన, దాని తర్వాత వసతులు పిల్లవాళ్లకు చాలా బాగున్నాయి కాబట్టి ఫీజులు ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్నట్టు ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళలో ఉండవు కాబట్టి పిల్లలు ఆకర్షితులై ఖచ్చితంగా వస్తున్నారు. ఇప్పుడు మనకు కన్స్ట్రక్షన్ ఉంది, నాడు నేడులో ఇంకా గ్యాప్ ఉన్నాయి. అవి ఫిలప్ చేస్తే వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ మంది విద్యార్థులు తీసుకుని అప్పుడు కూడా ఆ పరిస్థితి వస్తే అప్పుడు కూడా బోర్డు పెడతాం.